హాయ్ వ్యూవర్స్, ఇది 4-5 డేస్ బ్యాక్ నేను చూసా, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సరే వన్ ఫైన్ డే ఇద్దాం అన్నట్టుగా ఆపుకున్నా. Reddit అని చెప్పేసి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్. Then దానిలో ఒక ఆమె రాసుకుంటా వచ్చింది. ఏమనంటే, నాకు ఒక బిడ్డ పుట్టింది, ఆడపిల్ల. ఆ బిడ్డని చూసి మా అత్త వచ్చి, that means తన యొక్క భర్త యొక్క తల్లి వచ్చి, ఇదేంటి బిడ్డ ఎట్టుంది, ఆ కళ్ళేంటి లేత పసుపు పచ్చ కలర్లో వేరేలాగా ఏదో తేడా కొడుతుంది, ఆకుపచ్చగా సంథింగ్ that, మా వంశంలో ఎవరు కూడా ఇట్లా లేవు, అక్కడ తేడా కొడుతుంది అంటూ వేధించడం మొదలుపెట్టింది. చివరికి ఎలాగంటే DNA test. అంటే ఆమె కోడల క్యారెక్టర్ని మొత్తం ఇంకా చిచ్చి నా కొడుకుతో కనలేదు నువ్వు బిడ్డని, ఎవరితో పడుకుని కన్నావే అన్నట్టుగా. దాని భర్త ఏం చేశాడు, అమ్మా ఏంటమ్మా నువ్వు, నా భార్య మీద నాకు నమ్మకం ఉంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకు అది ఇది అన్నాడు. చివరికి అరే సరేరా, నా తప్పు ఉంటే తెలిసిద్ది కదరా, నా తప్పు లేకపోతే నీకు తెలిసిద్ది కదరా, DNA test చేపిద్దాంరా అని చెప్పేసి అంది పుట్టిన బిడ్డకి. ఇంకా అప్పుడు కోడలు ఏం చేసిందంటే, సరే ఓ పని చేద్దాం, ఈ అత్తకు సంబంధించి మొత్తానికి ఆమెకు తెలిసినట్టుంది, ఇది నా జోలికి వచ్చిద్దా, ఇప్పుడు దీన్ని పని పడతానట్టుగా అనుకుని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ DNA టెస్టులు చేపిద్దాం, నా పుట్టిన బిడ్డకే కాదు అందరికీ DNA టెస్టులు చేపిద్దాం, అప్పుడు ఎవరెవరు ఏం తప్పులు చేస్తారో తెలుస్తే అన్నట్టుగా అంది. అత్త మరి ఇరుక్కున్నాను అనుకుందో లేదన్నప్పుడు ఏం కాదు అనుకుందో కానీ మొత్తానికి ఓకే అన్నారు. Then DNA టెస్ట్లో ఆ పుట్టిన ఆడబిడ్డ ఉందే పసిబిడ్డ, ఆ పసిబిడ్డ తల్లి తండ్రి కరెక్టే, అంటే కోడలికి పుట్టిన బిడ్డ ఈ అత్త కొడుకు వల్లే, అంటే ఆ కోడలు ఏ తప్పు చేయలే, తన మొగుడు వల్లే బిడ్డ పుట్టింది. Then అత్త భర్త ఉన్నాడు కదా, అంటే ఈ కోడలికి మామ ఉన్నాడు కదా, ఆ DNA తన భర్తకు సెట్ కావట్లా, అంటే ఆ అత్త వేరే వాడితో రిలేషన్లో ఉండి సెక్సువల్గా కలిసి అతని ద్వారా పుట్టిన బిడ్డ ఇతను. అంటే ఈ కోడలు మొగుడు ఉన్నాడు కదా, అతను వాళ్ళ నాన్న ఇప్పుడు ఎవరైతే నాన్న ఉంటున్నాడో సమాజంలో, అతనికి పుట్ల వేరే ఎవరికో పుట్టాడు. అంటే ఈ అత్త తప్పు చేసింది.
ఇప్పుడు ఇతను నేను ఎవరికి పుట్టానంటే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉన్నాడు. ఈ మహాతల్లి ఏమో కౌంట్ చేసుకుంటుంది, అంత గొప్పది ఈ అత్త. కౌంట్ చేసుకొని వాళ్ళ వీళ్ళ ఎవరు ఎక్కడైనా చెప్తా. ఈ అత్త మొగుడు అన్నాడు వాడు పిచ్చెక్కిపోతుంది వాడికైతే, వామ్మో ఏంది ఇది ఆడదా లేదన్నప్పుడు మెషిన్ అని చెప్పేసి. ఎందుకంటే ఎవరో చెప్పమ్మా నా తండ్రి అని అతను అడుగుతూ ఉంటే ఎవరో గుర్తు రావట్లేదు అని చెప్పేసి అంటుంది. సో చూడండి ఎంత వరస్ట్గా ఉందో చూడండి ఇటువంటి క్యారెక్టర్. సీరియస్లీ ఎంత జరిగింది మొన్న మహారాష్ట్ర అని చెప్పి రాసుకుంటూ వస్తాం, మహారాష్ట్ర కాదురా బాబు ఇది అబ్రాడ్లో ఫారిన్లో ఇది అంతా కూడా జరిగింది. సో ఎదుటి వాళ్ళని ఇరికిద్దామని అనుకుంటున్నప్పుడు వాళ్ళ తప్పేం లేకపోయినా యువతరం వాళ్ళు ఏదో ఒకటి ఇరుక్కుంటారు. అదే తాను తీసిన గోతులో తానే పడతానంటారు, ఇదిగో అదే ఈ క్యారెక్టర్ ఇక్కడ.